ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా మహిళా సంఘాలు ఆర్థిక స్వలంబన పొందేలా కృషి చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో శ్రీ భవానీ స్వయం సహాయక సంఘం ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు అనంతరం మహిళా ప్రజాప్రతినిధులు కార్యకర్తలతో కలిసి క్యాంటీన్లో వివిధ రకాల వంటకాలను రుచి చూశారు ప్రతి మున్సిపల్ ప్రభుత్వ కార్యాలయాలు అనేక ప్రాంతాల్లో మహిళా సంఘాల ద్వారా ఇంద్రశక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు ఈ క్యాంటీన్ల ఏర్పాటుకు వడ్డీ లేని రుణాన్ని ప్రభుత్వం అందిస్తుందన్నారు వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడంతో పాటు వాటిని ప్రైవేట్ చేయడం కూడా జరుగుతుందన్నారు సిద్దిపేట జిల్లాలో మొదటి మహిళా క్యాంటీన్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ప్రజల అవసరాలకు అనుగుణంగా మంచి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు రుచికరమైన ఆహార పదార్థాలు అందించే విధంగా మహిళా సంఘాలు శ్రమపడి ఆర్థికంగా ఎదిగల క్యాంటీన్లు వినియోగించుకోవాలని కోరారు రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొట్ట తర్వాత ఇందిరా మహిళా హిఫ్ట్ సంఘాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వాలంబన రావాలని ప్రతి మున్సిపాల్లో అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో అనేక ప్రాంతాల్లో మహిళా సంఘాల ద్వారా క్యాంటీన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ క్యాంటీన్లకు ఎటువంటి వడ్డీ లేకుండా రుణం తింటడంతో పాటుగా వాటిని ప్రమోట్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి విధంగా ఈ రోజు స్వప్న గారు నేత్ర భవానీ మహిళా సంఘం ద్వారా ఉస్మాబాద్ పట్టణంలో ఆర్టీసీ డిపో ఎదురుగా ఈ క్యాంటీన్ ప్రారంభించుకున్నాం అందరి స్థానిక ప్రజాప్రతినిధులు అధికారుల సాధ్యం లోపల దీనికి సిద్దిపేట జిల్లాలో మొట్టమొదటి మహిళా క్యాంటీన్ ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలకు అనుగుణంగా నాణ్యతతోటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు అందించే విధంగా మహిళా సంఘం శ్రమపడి